నమస్కారం అండి. ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ ఒక 11th phase mobile recovery Mela పెట్టడం జరిగింది. ఇందులో టోటల్ 750 మొబైల్ ఫోన్స్ మనం రికవర్ చేసి ఈ విక్టిమ్స్ అండ్ ఓనర్స్కి ఈరోజు ఇవ్వడం జరిగింది. దాని మీద ఒక మంచి ప్రోగ్రాం కూడా ఈరోజు డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ అనకాపల్లిలో పెట్టడం జరిగింది. దీనికి టోటల్ కాస్ట్ సుమారుగా 1.50 క్రోర్స్ అమౌంట్తోనే ఇది 750 మొబైల్ ఫోన్స్ రికవర్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉన్నాయి. మన టోటల్గానే చూసుకుంటే 2022 మన డిస్ట్రిక్ట్ ఫామ్ అయిన తర్వాత నుంచి ఇది 11th phase of mobile recovery Mela. ఎప్పుడు వరకు మనం 4086 మొబైల్ ఫోన్స్ రికవర్ చేసి ఇవ్వడం జరిగింది. దానికి టోటల్ కాస్ట్ 6.77 క్రోర్స్ మొబైల్ ఫోన్స్కి వాల్యూ కూడా ఉంది. ఇందులో అన్ని విధంగా mobile phones, all company mobile phones ఉన్నాయి. యాపిల్, సామ్సంగ్, వివో, రెడ్మీ. సుమారుగా 2450 మిస్సింగ్ మొబైల్ కంప్లైంట్స్ మనకి ఈ సంవత్సరం రిపోర్ట్ అయింది. ఇందులో సుమారుగా 60% of the mobile phones already recover చేసి ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా మనం ప్రాసెస్ కంటిన్యూ చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం 2025లో మనం 3 మొబైల్ రికవరీ మేళాస్ పెట్టడం జరిగింది. ఇందులో 1880 మొబైల్ ఫోన్స్ రికవర్ చేసి 3.70 crore worth of mobile phones recover చేసి ఇవ్వడం జరిగింది. ఇది కేవలం అనకాపల్లి డిస్ట్రిక్ట్ నుంచి కాదు, మిగతా డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా మొబైల్ ఫోన్స్ మనం రికవర్ చేసి ఇవ్వడం జరిగింది. ఇందులో బయట స్టేట్స్ నుంచి కూడా మన టీమ్స్ వెళ్ళి అక్కడ నుంచి కూడా రికవర్ చేశారు. ఇది ఒడిస్సా, కర్ణాటక, వెస్ట్ బెంగాల్, తెలంగాణ, ఇది ముఖ్యమైన స్టేట్స్, అక్కడ నుంచి చేయడం జరిగింది. మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్లో ఒక స్పెషల్ సెల్ మనం ఫామ్ చేశాము విత్ ఇన్ IT core. వాళ్ళు డే అండ్ నైట్ దాని మీద పని చేసుకుని CEIR portal ఒకటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇనిషియేటివ్, అక్కడ నుంచి మనకి డేటా వచ్చిన తర్వాత దాని మీద మనం వర్కౌట్ చేసాము. అది కాకుండా ఒక వాట్సాప్ నంబర్ కూడా మన డిస్ట్రిక్ట్ పోలీస్ నుంచి ఇవ్వడం జరిగింది. ఒక బాట్ నంబర్ 934691202007. అక్కడ కూడా చాలామంది విక్టిమ్స్ మనకి డీటెయిల్స్ ఇచ్చారు. సో అన్ని డేటా కంపైల్ చేసి ప్రతిరోజు మన వాళ్ళు దాని మీద వర్కౌట్ చేసి టీమ్స్ని పంపించేసి ఇది అన్ని మొబైల్ ఫోన్స్ రికవర్ చేయడం జరిగింది. నేను మీడియా ఫ్రెండ్స్ ద్వారా ఇది అనకాపల్లి డిస్ట్రిక్ట్ పబ్లిక్కి కూడా అది తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా మీ మొబైల్ ఫోన్ పోతే, దొంగతలు జరిగితే ఆర్ మీరు మర్చిపోతే అప్పుడు వెంటనే ఈ నంబర్కి మీరు కాల్ చేసేసి, లేకపోతే CEIR పోర్టల్లో మీ మొబైల్ ఫోన్స్ డీటెయిల్స్ పెట్టుకుంటే IMEI number, phone number, make and model of mobile phones పెట్టేసి మనకి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగానే పాస్ చేయించండి. So that next mobile recovery మేళాలో me mobile phones కూడా మనం ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెట్టేసి రికవర్ చేయడానికి ప్రయత్నిస్తాము.